గుడ్ మార్నింగ్ అందరికీ. చిట్టప్పడాలు చేసుకుందామండి ఈరోజు. దీనికి ఏంటంటే చిట్టప్పడాలు అంటారు, కారపు చెక్కలు అంటారు, చాలామందికి తెలుసు ఇది. దీనికి తడి బియ్య పిండి ఉండాలి, అంటే బియ్యం నానబెట్టి ఆడించిన పిండి ఉండాలన్నమాట. అది ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఇది నేను ఇంతకుముందు ఏదో వండడానికి చేసి అది కొద్దిగా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను అనమాట. అది మిగిలిపోయింది, కొద్దిగానే ఉంది, ఒక పెద్ద గ్లాస్ తోటి ఉందన్నమాట. ఓ పావు కేజీ ఉంటుంది తోకానికి. అది జస్ట్ ఊరికే చాలా రోజుల నుంచి ఉంది కదా, ఏదో ఒకటి చేద్దామని చెప్పి దాన్ని వీడియో కోసం అని చేశాను. దీనికి ఏంటంటే వెన్న వేసుకుంటారు, నూనె వేసుకుంటారు కొద్దిమంది. నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాసి ఆ పిండిలో పోసేయాలన్నమాట. పోస్తే అసలు చాలా గుల్ల వస్తాయి, చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. కనుక నెయ్యి బాగా కరగబెట్టుకుంటున్నానండి. కరగబెడుతున్నాను. ఈ నెయ్యి పోసినప్పుడు వీడియో రాలేదు, నెయ్యి పోసేసాను, అందులో మధ్యలో వచ్చిందనమాట. చక్కగా నెయ్యి అంతా వేసేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఆ వేడి నెయ్యి మీద పచ్చిమిరపకాయలు వేస్తుంది అనమాట. తర్వాత కరివేపాకు వేసాను. రెండు ఆ వేడిగా అలాగా నొక్కి పెట్టాను అనమాట. తర్వాత ఇప్పుడు పచ్చిశనగపప్పు ముందే ఒక రెండు గంటల ముందే పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి దీనికి. అలాగే పెసరపప్పు కూడా కొద్దిగా వేస్తాను అనమాట. ఈ ముందు ప్రిపరేషన్ అనమాట, పిండికి కాకుండా దీనికి కావాల్సిన ప్రిపరేషన్. శనగపప్పు ముందు నానబెట్టుకోవాలి, అలాగే కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టుకోవాలి. చూడండి, పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. నీళ్ళు లేకుండా వేసుకుంటే చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఏం వేసామంటే ఉప్పు వేసేసాను ముందే, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, పచ్చి పెసరపప్పు నానబెట్టినవి అనమాట. వేసి ఆ వేడి మీద అలా కలుపుతున్నాను కొద్దిగా. ఇప్పుడు మనం నెయ్యి కాసుకున్న గిన్నెలోనే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టాను స్టవ్ మీద. ఆ వేడి వేడి నీళ్ళు పోస్తుంది అనమాట. ఇప్పుడు పిండి ఉక్కుతుంది అనమాట. ఉక్కడం అంటే ఉడుకుతుంది పిండి కొద్దిగా ఆ వేడికి. పచ్చిపిండి కాబట్టి, తడిపిండి కాబట్టి తొందరగా ఉడుకుతుంది. అదే డ్రై పిండి అయితే కనుక తొందరగా అంత బాగా రాదు. అయినా వస్తాయి, దానికి కూడా వస్తాయి, కానీ ఇది ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇవి కొంచెం మందంగా చేసుకున్నా కూడా కరకరలాడతాయి. ఇవి సాధ్యమైనంత పలచగా ఒత్తుకోవాలి. మందంగా ఈ తడిపిండి కాబట్టి కొంచెం మందంగా ఉన్నా కూడా బాగానే ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. అలా ఒత్తేసాను వేడి మీద దగ్గరికి అలా ఒత్తేసాను అన్నమాట. ఒత్తేసి కొద్దిగా ఒక చిటికెడు అంతా వంట సోడా వేస్తున్నానండి నేను. చిటికెడంతా వంట సోడా.
అదిగోండి కొద్దిగా ఆ వేడి మీద అలా కలిపేసుకుంటే మొత్తం చక్కగా కలిసిపోద్ది. ఉప్పు కూడా చూసుకుంటే ఈ టైంలోనే చూసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోకపోతే కనుక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు నీళ్ళల్లోనే వేస్తాను అనమాట, కొంచెం బాగా కరుగుతుంది, అన్నిటికీ పడుతుందని, పిండి అంతటికి పడుతుందని నీళ్ళల్లోనే వేసాను. ఆ వేడి వేడి నీళ్ళు పోయబట్టి ఇది జిగురు వస్తుంది అనమాట పిండికి, ఒకలాంటి గమ్మీగా ఉంటుంది అనమాట పిండి, అందుకని బాగా వస్తాయి చెక్కలు. వీటిని చిట్టప్పడాలు అంటారు షాపుల్లో. మామూలుగా రెగ్యులర్గా మనం యూజ్ చేసేవాడు కారపు చెక్కలు, లేదంటే తపేళా చెక్కలు అంటారు, కారపు చెక్కలు అంటారు. ఉప్పు చూస్తున్నానండి, ఉప్పు కూడా సరిపోయింది చక్కగా. అగో ఉండలు చేసేసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. అలా పిండంతా ముద్దలు ముద్దలు, పొద్దున్నే కదా రికార్డింగ్ చేస్తుంటే ఫోన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఫోన్లు కాసేపు స్విచ్ ఆఫ్ చేసుకుంటే కనుక అందరూ కంగారు పడతారు, ఏమైంది ఏమైంది ఎందుకు స్విచ్ ఆఫ్ చేసావని. మ్యూట్లో పెడతాం కదా, కంగారు పడతారు అనమాట. అందుకని నేను ఇంక ఫోన్ ఎప్పుడూ ఆన్లోనే ఉంటుంది నాది. ఇప్పుడు ఆ నూనె అంత వేసాను కదా, సరిపోతుందని అనుకున్నాను కానీ సరిపోలేదు. ఒక వాయి వేసిన తర్వాత నాకు అర్థమైందనమాట. ఇంకొద్దిగా నూనె వేసాను, వేసి దాంట్లో చేశాను. నూనె అస్సలు పేల్చలేదంటే పేల్చలేదండి. కొంచెం నూనె కాగుతున్నప్పుడు ఒక రెండు చుక్కలు నీరు చల్లితే కనుక ఆ సౌండ్ని బట్టి నూనె కాగిందా లేదని మనం మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు వేయాలి ఏంటి అనేది నిర్ణయించవచ్చు. అగో తెపాళతోటి పైన ఒత్తుతున్నాం కదా, అందుకనే వీటిని తెపాళ చెక్కలు అంటారేమో. తెపాళతో ఒత్తుతాం కాబట్టి తపేళ చెక్కలు అనమాట. ఇది ఇంతకుముందు నేను చేత్తో ఒత్తేదానండి, కానీ ఇది చేసిన తర్వాత చెయ్యి అంత నొప్పెట్టేది నాకు. చేత్తో చక్కగా ఎంత కావాలంటే అంత అలా ఒత్తేదాన్ని అనమాట. తర్వాత పూరి ప్రెసర్ వచ్చింది, పూరి ప్రెసర్తో కూడా చేసేవాళ్ళం. అప్పుడు బాగానే వచ్చాయి. పూరి ప్రెసరు కొంచెం బాగాలేదని పారేశాను. ఇప్పుడు ఇప్పుడు అది ఎందుకు పారేసానా అని చెప్పి, పారేయటం అంటే రోడ్డు మీద పారేయలేదు, ఎవరో అడిగితే ఇచ్చేసాను అన్నమాట. తీసుకెళ్ళిపో, పూరీలు చేయడానికి పనికిరాదు నాకు అది, ఇలాంటి వాటికి పనిచేస్తుంది. ఇంక ఇప్పుడు ఈ ఈ టెక్నిక్ మొదలెట్టాను అనమాట. ఇది బాగుంది, చక్కగా సింపుల్గా అయిపోతుంది.
అలా చేసుకోవచ్చు. చేసుకుని చక్కగా కాల్చుకోవాలండి, వేయించుకోవాలన్నమాట. ఆ నూనె సౌండ్ని బట్టి కాలిందా లే నూనె కాగిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. బియ్య పిండి మనకి అంటే మన సౌత్ ఇండియన్స్కి బియ్యం అనేది ప్రధాన ఆహారం. ఎందుకంటే మనకు ఆ బియ్యం ఎక్కువ పండుతాయి కాబట్టి అది ప్రధాన ఆహారం. దాంతో రిలేటెడ్గానే మన పిండి వంటలు అన్నీ ఉంటాయి. గమనించారో లేదో మీరు, కారం కానీ లేకపోతే స్వీట్ కానీ, పాయసం అని, చక్కెర పొంగలని, లేకపోతే ఉప్మా అని, రవ్వకే రవ్వ ఉప్మా అని, ఇలా రకరకాలుగా అన్నీ దీని రిలేటెడ్గానే ఉంటాయి. పులిహోర కానీ అన్నీ ఇలాగే కారపు చెక్కలు, బియ్య బియ్యంతో తయారు చేసుకునే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఎందుకంటే మనకి అవే ఎక్కువ దొరుకుతాయి. అదే నార్త్ సైడ్కి వెళ్తే వాళ్ళకి వేరే లెక్క, వాళ్ళంతా సజ్జలు, జొన్నలు వాటితో చేసుకుంటారు. వాళ్ళకి అవి పండుతాయి కాబట్టి గోధుమలు గోధుమలు వాళ్ళకి ప్రధాన ఆహారం అన్నమాట. వాళ్ళు వాటికి సంబంధించినవన్నీ వాళ్ళు చేసుకుంటారు అన్నమాట. రొట్లు, రకరకాల రొట్లు చేసుకుంటారు. మనకు అవన్నీ రావు, చేత్తోటే ఒత్తుతారు వాళ్ళు రొట్లు. కనుక ఇది చెప్పాను కదా, ఎంత పల్చగా ఒత్తితే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇందులో చూడండి తీస్తున్నాం కదా ఇప్పుడు, అందులో బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, బుడగలు సౌండ్ తగ్గిపోయిన తర్వాత మనం తీసేయాలన్నమాట. లేదు అంటే కనుక మనకి కలర్ని బట్టి తెలీదు, అస్సలు తెలియదు కలర్ని బట్టి. కొంచెం సైజు కూడా తగ్గించేసానండి నేను, చిన్న కళాయి చిన్నది కదా అని చెప్పి కొంచెం చిన్న సైజు చేశాను. ఇంక అక్కడి నుంచి ఒక ఐదు ఆరు ఏడు కూడా వేసేయడం జరిగింది. అందులో నాలుగు నాలుగు ఎంతసేపు అని వేయించుతాం, అందుకని కొంచెం చిన్నవి కాబట్టి ఎక్కువ ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. నూనె అస్సలు పేల్చలేదండి, ఎంత నూనె వేసామో అంత నూనె మిగిలింది నాకు. అలాగా దాన్ని పట్టుకుని తింటుంటే కూడా చేతులకి ఏమీ నూనె అంటుకోకుండా ఉందన్నమాట. అస్సలు నూనె పేల్చని వంటకం అంటే ఇదే మనకి. మన జంతికలు కూడా చేశాను, అవి కూడా అలాగే అస్సలు నూనె పేల్చలేదు, చాలా బాగున్నాయి. ఇదే మనం కొంచెం సోడా, తినే సోడా కొంచెం ఎక్కువ వేసేసినా లేకపోతే పిండి పలచనైనా నూనె పీల్చేస్తాయి ఖచ్చితంగా. అలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ మనం చూసుకుని జాగ్రత్త చేసుకోవాలన్నమాట.
ఇది క్రిస్పీనెస్ ఏంటంటే మనం అది వత్తటంలో ఉంటుందండి. ఎంత పల్చగా వత్తగలిగితే అంత క్రిస్పీగా విరిగిపోద్ది అనమాట. అదే కొంచెం మందంగా చేసామనుకోండి, అప్పటికప్పుడు తినేలాగా, వేడివేడిగా అప్పటికప్పుడు తినేలాగా అయితే చక్కగా క్రిస్పీగా, క్రంచీగా, చక్కగా మౌత్ఫుల్గా అట్లా ఉంటాయి అన్నమాట. కొంచెం మందంగా చేస్తే. కొంచెం పల్చగా చేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. మందంగా చేసినవి ఆ రోజు ఆ రోజు తినడానికే సరిపోతాయి అన్నమాట. అట్లా మనం చూసుకుని ఎలా కావాలి మనకి ఏంటి అనేది డిసైడ్ చేసుకోవాలి వంటలు. చూసారా, బుడగలు అవి తగ్గిపోయిన తర్వాత నేను తీసేస్తున్నాను ఒక్కొక్కటి. ఏ వరుసలో వేసామో ఆ వరుసలోనే తీయడం జరుగుద్ది ఇవి, ఎందుకంటే అదే రెడీ అవుతుంది అనమాట. అలాగే నూనె కూడా బయటకు ఎక్కువ రాలే, అరిసెల్లాగా నూనె బయటకు వస్తూ ఉంటుంది కదా, అట్లా ఏం లేదు దీంట్లో, డ్రైన్ అవ్వలేదన్నమాట. కొంచెం ఇది వేయించుకోవడం మాత్రం కొంచెం పెద్ద పనేనండి. ఎందుకంటే మనం అక్కడ నిలబడి చే చేయాలి అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకునే పని. మనం వేసేసి ఆ పనులు ఈ పనులు చక్కబెట్టుకోవచ్చు కొద్దిగా. చిన్న చిన్న పనుల మీద అటు ఇటు తిరుగుతూ ఉండొచ్చు, అక్కడే కూర్చొని చేయాల్సిన అవసరం లేదు. చక్కగా అలా వేసేసుకోవడమేనండి అన్నీ. ఇది తర్వాత ఇంకోటి ఏంటంటే ఫన్గా సీక్రెట్గా తినే ఐటెం కాదు, తింటంటే కరకర కరకర సౌండ్ గట్టిగా బయటకు వినిపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం తినలేము ఇవి. పెద్ద సౌండ్ వస్తుంది కరకర కరకరమని, జంతికల జంతికల కంటే ఎక్కువ సౌండ్ వస్తుంది ఇది. చిట్టప్పడాలు షాప్కి వెళ్తే వీటిని చిట్టప్పడాలనే అడగాలి. ఇందులో కారం ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి అన్నమాట. మా పిల్లలకి చాలా ఇష్టమైన ఐటమ్ ఇది, నాకు కూడా చాలా ఇష్టం చెప్పాలంటే. ఇవి బాగుంటాయి అన్నంలో, చారన్నంలో నంచుకోవడానికి, పప్పు అన్నంలో నంచుకోవడానికి, వడియాలకు బదులుగా మనం ఇవి కూడా వాడచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది చూపిస్తున్నాను ఎక్కువసేపు ఎందుకంటే ఏ రకంగా వేగుతాయి అనేది మీకు తెలియాలని చూపిస్తున్నాను అనమాట. సరే, బుడగలు అయిపోయినాయి. బుడగలు బుడగలుగా వస్తాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాతే తీయాలి. లేకపోతే ఈ మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉన్నాయి అప్పటికప్పుడు తినేయాలి, రెండో రోజు ఉంచకుండా. అదండి చిట్టప్పడాల కథ. ఇది మనం సింపుల్గా చేసుకోవాలనుకోండి, కొంచెం రాత్రి బియ్యం నానబెట్టేసుకుని చక్క పొద్దున ఆరబెట్టేసుకుని, మన గ్రైండర్ ఉంటుంది కదా, కొంచెం గ్రైండర్లో ఆడించేసుకుని సింపుల్గా చక్కగా కొంచెం నెయ్యి కరగబెట్టుకుని పోసేసుకుని అప్పటికప్పుడు ఒక అరగంటలో గంటలో చేసేసుకోవచ్చు అనమాట. ఇవి పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికల్లా రెడీ అయిపోతాయి చక్కగా చక్కగా వాళ్ళు తినటానికి. లేదంటే పిల్లలకి ఎగ్జామ్స్ అప్పుడు ఇవి చేసి పెట్టండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. అంటే సైలెంట్గా చదువుకుంటూ ఉంటారు కదా, చదువుకుంటున్నప్పుడు ఇవి తినడానికి ఇవ్వండి, నిజంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మౌత్ రిఫ్రెష్మెంట్, మైండ్ రిఫ్రెష్మెంట్ అన్నీ అవుతాయి అన్నమాట. సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్లకి కొంచెం బ్రెయిన్ కొద్దిగా హ్యాపీ అవుతుంది, యాక్టివేట్ అయిపోద్ది బ్రెయిన్ చక్కగా. అందుకని ఎలాగ ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లలకి చక్కగా చేసి పెట్టండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. Thank you for watching అండి. మీరు ఈ వీడియోని కూడా కొంచెం అందరూ బాగా చూసి కామెంట్స్ చేయండి. మీరు చేసే ఉండొచ్చు. Thank you very much. చూసారా ఎంత బాగా గుల్లగా వచ్చినాయో? తప్పకుండా ట్రై చేయండి. ఇవి మాత్రం పలచగా ఉంటేనే కరకరలాడతాయి, క్రిస్పీగా ఉంటాయి. ఓకేనా? Thank you, thank you very much.